Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ చాలా సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. మనం ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా త్వరగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మంచి టేస్టీతో ఈ స్నాక్స్ని 5-10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ చిల్లీ flakes వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకునేటప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వను ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలండి, చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకున్నాక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పావు కప్పు బఠానీ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక తురుముకున్న క్యారెట్ వేసుకోవాలండి. హాఫ్ కప్పు వేసుకోవాలి. క్యారెట్ని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి వీటన్నిటిని. ఇప్పుడు 2 ఆలుని తీసుకొని ఉడికించుకొని మెత్తగా చేసుకొని వేసుకోవాలండి. ఆలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది. చూడండి, రవ్వ కూడా చల్లారిపోయింది. రవ్వని బాగా పిసుకుంటూ మెత్త పిండి ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని మళ్ళొకసారి కలుపుకోవాలి. నూనె వేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలండి. ఆలు స్టఫింగ్ను మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆలు స్టఫింగ్ తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఆలు టిక్కీలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. షేప్ అయితే స్క్వేర్ లాగా చేసుకోవాలండి. ఈ షేప్లో చేసుకోవాలి. ఇలానే అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఒక కవర్ తీసుకొని, నార్మల్ కవర్ అయినా సరే ఆయిల్ కవర్ అయినా తీసుకొని కవర్ పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ముద్దను తీసుకొని పూరీ సైజులో ఒత్తుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ఆలు టిక్కి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి.
ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో రవ్వ ప్లేస్లో పిండినైనా వాడుకోవచ్చు. రవ్వ అయితే టేస్ట్ అన్నది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల ఆలు స్టఫింగ్తో టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. ఇన్స్టెంట్గా ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.